సుమారు వెయ్యి మోడళ్లలో మట్టి గణపతుల విగ్రహాలను తయారు చేస్తూ ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలకు విక్రయిస్తున్నటువంటి ఒక యూనిట్లో మనమున్నాము. కలకత్తాలో విగ్రహాలను తయారు చేయిస్తూ గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు ఈ మట్టి గణపతుల విగ్రహాలను సరఫరా చేస్తున్నారు. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా ఇరవై రూపాయల నుంచి మొదలుకుంటే ఆరు వేల రూపాయల వరకు అనేక రకాల మోడళ్లలో లక్షల సంఖ్యలో వినాయక విగ్రహాలను ప్రతి సంవత్సరం కూడా అనేక రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో వీళ్ళు హోల్సేల్గా ఏ ధరలకు ఇస్తున్నారు, వీళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఎంతమంది మనుషులు పనిచేస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, welcome to business book. ఈరోజు ఈ వీడియోలో మనతో పాటు ఎలగందుల రమేష్ గారు ఉన్నారు. వాళ్ళు గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా మట్టి వినాయకుల విగ్రహాలు తయారు చేయిస్తూ హోల్సేల్గా, రీటైల్గా విక్రయిస్తున్నారు. వారి వినాయక విగ్రహాల గోదాంలోనే మనమున్నాము. కలకత్తాలో ఈ తయారీని, విగ్రహాల తయారీకి సంబంధించిన పరిశ్రమను అక్కడ నడుపుతూ అక్కడ నుంచి ఈ మట్టి వినాయకులను తీసుకువచ్చి ఇక్కడ నుంచి అనేక ప్రాంతాలకు విక్రయిస్తున్నారు. అదేవిధంగా అనేక రాష్ట్రాలకు కూడా విక్రయిస్తున్నాం అంటున్నారు. ప్రస్తుతం మనం ఉన్నది వాళ్ళ సొంత గ్రామమైనటువంటి Siricilla కు సమీపంగా ఉన్నాం. Siricilla టెక్స్టైల్ పార్క్లోని ఒక గోడాంలో వాళ్ళు ఇక్కడ నుంచి మట్టి వినాయకుల విగ్రహాలను అమ్ముతున్నారు. ఇంకా స్పష్టంగా చెప్పుకోవాలనుకుంటే ఇది రాజన్న Siricilla జిల్లా కేంద్రానికి, అంటే పాత కరీంనగర్ జిల్లా Siricilla పట్టణానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బద్దెనపల్లి గ్రామంలో ఈ టెక్స్టైల్ పార్క్ ఉంటుంది. తంగళ్ళపల్లి మండలం పరిధిలోకి ఈ టెక్స్టైల్ పార్క్ వస్తుంది. మనతో పాటు రమేష్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఈ మట్టి వినాయకుల విగ్రహాలు అక్కడ ఎందుకు తయారు చేస్తున్నారు, ఇక్కడ తయారు చేయడం సాధ్యం కదా, చాలా వరకు ఇక్కడే తయారు చేస్తుంటారు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయితే మనకు చూస్తుంటాం కదా, ఆ విషయాన్ని అడుగుదాం. అదేవిధంగా వీళ్ళ దగ్గర ఎన్ని రకాల సైజులు, ఎన్ని మోడళ్ళు, ఏ ఏ ధరలకు లభిస్తున్నాయి, వీళ్ళ నుంచి తీసుకెళ్ళి అమ్ముకోవాలనుకున్న వాళ్ళకు వాళ్ళు ఏ ధరలకు ఇస్తున్నారు, రీటైల్గా అయితే ఎలా సరఫరా చేస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం, వారి వ్యాపార అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నారు?
మేము ఇది ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి.
ఫస్ట్ కోవిడ్కి ముందు ఇక్కడనే తయారవు.
ఆహాహా.
తర్వాత ఇక వాళ్ళ లేబర్ కాస్ట్ వాళ్ళదంతా ఇక్కడ ఎక్కువ పడుతుందని
అంటే అక్కడికి వెళ్ళే వస్తారా మనుషులు?
కలకత్తా మట్టే, కలకత్తా మనుషులే వస్తారు.
కలకత్తా మట్టి అంటే ఇక్కడ దొరకదా మన దగ్గర మట్టి?
మట్టి దొరకది, గంగా అక్కడనే పడుతుంది. అక్కడ మట్టే, ఇది ప్యూర్ గంగా మట్టే.
ఆహాహా. అంటే మనం మన దగ్గరలో దొరికే నల్ల మట్టికో బంక్ రేగడి మట్టికో చేయడానికి రాదా అసలు?
రాదు రాదు, ఈ ఫినిషింగ్ రాదు రాదు.
ఇంత ఫినిషింగ్ రాదు. ఓకే, ఇవన్నీ పూర్తిగా మట్టి విగ్రహాలేనా?
పూర్తిగా మట్టి విగ్రహాలే. ప్రతి మట్టి విగ్రహంలో విత్తనం ఉంటుంది.
విత్తనం ఉంటుంది అంటే ఆహా.
మేము మట్టి కలిపేటప్పుడే టమాటా, పాలకూర, మిర్చి కానీ సీడ్స్ చల్లి మిక్స్ చేస్తాం.
ఓహోహో, విత్తనాలు కలిపి చేస్తారు.
ప్రతి విగ్రహంలో ఉంటుంది. కలిపే చేస్తాం.
విత్తనాలు కలిపి చేస్తారు. రేపటి రోజున ఏదైనా నిమజ్జనం చేసినా కూడా అందులోంచి విత్తనాలు మళ్ళీ పంటను ఏదో రకమైన మొక్క మొలకెత్తడం అనేది జరుగుతుంది.
ఏదో రకమైన జరుగుతుంది.
ఓకే ఓకే. సో అట్లా మీరు విగ్రహాలు తయారు చేస్తూ ఇస్తున్నారు. ఎక్కడ ఇప్పుడు కలకత్తాలో మీరే సొంతంగా తయారు చేస్తుంటారా లేదా వేరే వాళ్ళ నుంచి తీసుకురావడం అనేది ఉంటుందా?
అంటే ఫస్ట్ ఇక్కడనే చేస్తాము. కానీ కోవిడ్ కంటే ఒక వన్ ఇయర్ ముందే మేము ఇక క్లో ఇక్కడ ఇక
ఏది కాస్ట్, లేబర్ కాస్ట్ పెరుగుతుందా ఏమో అంటున్నారు.
లేబర్ కాస్ట్ ఇటు ఎక్కువ అవుతుంది, వాళ్ళ మెయింటైన్ చేసుడు బాగా అవుతుంది.
ఎంతమంది పనిచేసేట వాళ్ళు అప్పుడు?
అప్పుడు ఇక్కడ ఎనిమిది తొమ్మిది మంది పనిచేస్తారు.
ఎనిమిది తొమ్మిది మంది
పెద్ద విగ్రహాలు చేస్తారు. చిన్న విగ్రహాలు మాత్రం కలకత్తా అక్కడ మాకు కొంచెం ల్యాండ్ ఉంది, అక్కడనే తయారవుతాయి. పీస్ వర్క్ ఇంటికి ఇస్తాము. ఆ డైలును అచ్చులను మట్టి ఇంటికి ఇస్తే వాళ్ళు చేసి పట్టుకొస్తారు. పీస్ వర్క్ తీసుకుంటాం.
ఓహో, వాళ్ళు అక్కడ కంపెనీలో ఉండి ఏం చేయరు?
కంపెనీలో ఒక ఎనిమిది తొమ్మిది మంది ఉంటారు
ఉంటారు. ఓకే, మిగతా వాళ్ళందరికీ ఇంటికే ఇస్తారు.
ఇంటికే.
అంటే మీరు తయారు చేసిన మోడల్ సంబంధించిన డై అనేది ఇస్తారు వాళ్ళకి అచ్చు అచ్చు ఇస్తే వాళ్ళు తీసుకుపోయి ఆ మట్టిని వాళ్ళే తయారు చేసుకొని ఇంటి దగ్గరనే దాన్ని అచ్చు
వాళ్ళకి ఇస్తాం, అచ్చు చేసుకొని విగ్రహం పట్టుకొస్తారు.
విగ్రహం తెచ్చి
విగ్రహం పట్టుకొచ్చినాక మా కంపెనీలో ఇట్లా బొట్టు, ఇట్లా ఫ్యాబ్రిక్ బొట్టు, ఇది వాటర్ పెయింట్ ఈ కండ్లు బొట్టు ఇట్లా పెట్టేది.
ఇదంతా
ఆ ఏడెనిమిది మంది స్టాఫ్ చేస్తారు, చేసి ప్యాకింగ్ చేస్తారు మళ్ళీ.
వాళ్ళంతా ఈ డిజైన్ చేస్తారు, ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఇట్లా ఈ ఫినిషింగ్ కూడా చేసినారు కదా, పూసలు అవి అతుకు పెట్టినారు,
ఇవన్నీ ఇక్కడ ఆర్డర్ మీద చేసిస్తాం.
ఇక్కడ చేస్తారు,
ఇక్కడే Siricilla లోనే, ఇక్కడనే మన ఫ్యాక్టరీనే చేస్తాం ఇక్కడ.
ఓకే ఓకే, అక్కడ ఏం చేయరు, సో అట్లా తెస్తుంటారు.
అక్కడ ఏం చేయరు.
ఇప్పుడు ఎన్ని విగ్రహాలు ఉంటాయి అంటే సుమారుగా ఇప్పుడు గోడౌన్లో చూసుకోవాలనుకుంటే చిన్నవి పెద్దవి అన్ని కలుపుకుంటే
సుమారు లక్ష పైన ఉంటాయి.
లక్ష పైన. ఇట్లా మళ్ళీ వేరు వేరు రాష్ట్రాలకు కూడా ఇస్తారు. ఇక్కడికే వచ్చే పోతాయా అన్ని, అక్కడికి వెళ్ళి పోతుంటాయా?
లేదు, అంటే వేరే ఇప్పుడు మహారాష్ట్ర, బెంగళూరు, అటు అహ్మదాబాద్ గిట్ట ఉన్న వాళ్ళకు వాళ్ళకు డైరెక్ట్ కలకత్తా నుంచే మా కంటైనర్ ద్వారా పంపిస్తాం.
అక్కడ నుంచి అక్కడనే పంపిస్తారు.
అక్కడి నుంచి అటే పంపిస్తాం.
లేదు ఇక్కడ ఈ ప్రాంతానికి అంటే తెలంగాణ జిల్లాలకు, ఆంధ్రప్రదేశ్కి ఏమైనా పోవాలనుకుంటే ఇక్కడికి వెళ్ళి పంపిస్తారు.
మినిమం రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవాలి. మూడున్నర నాలుగు లక్షలు అంటే డైరెక్ట్ కలకత్తా మా ఫ్యాక్టరీ నుంచే పంపిస్తారు.
ఆహాహా, రెండు లక్షల రూపాయల వాల్యూ ఉన్న ఆర్డర్ అయితేనేమో ఇక్కడికి వెళ్ళి ఇస్తారు. అంతకు మించి ఇంకా మూడు లక్షలు ఆ పైన ఆర్డర్ పెడితేనేమో అక్కడికి వెళ్ళి హోల్సేల్గా పంపిస్తారు.
అక్కడికి వెళ్ళి పంపిస్తాం, డైరెక్ట్.
ఇక్కడ రీటైల్గా అమ్ముతారా హోల్సేల్గా అమ్ముతారా మరి?
ఓన్లీ హోల్సేలే, రీటైల్ ఉండదు.
హోల్సేల్, రీటైల్ ఏమి ఉండదు, అసలు రీటైల్ అనేదే ఉండదు.
రీటైల్ రీటైల్ అనేది ఉండదు. ఎవరైనా దగ్గర
దగ్గర ఉన్న వాళ్ళు వస్తే ఇస్తారు తప్ప ఇక్కడ ఇది రోడ్డు మీద ఉన్న షాప్ కూడా కాదు కదా ఇక్కడికి రావడానికి.
కాదు, అంతా హోల్సేలే.
అంతా హోల్సేలే అమ్ముతుంటారు. ఎంత సైజు నుంచి ఉంటాయి మన దగ్గర విగ్రహాలు?
మన దగ్గర వచ్చేసి జీరో సైజ్ నుంచి ఉంటాయి.
Zero size అంటే
zero size జీరో సైజ్ వచ్చేసి ఇదండి. ఇది జీరో సైజ్ ఇది లాస్ట్ ఇయర్ పదహారు ఉండే, ఇప్పుడు ఇరవై రూపాయలండి.
జీరో సైజ్ అంటారా? ఇరవై రూపాయలు అయింది.
మంచిగా ఉంటుంది, ఆర్చి ఇటు అన్నీ ఉంటాయి, లుక్ కూడా బాగుంటుంది. ఇది ఎక్స్పోర్ట్ అవుతుందండి ఎక్కువ.
ఎక్స్పోర్ట్ అవుతుందా?
ఇది నార్త్ అమెరికా, బ్రిటన్ ఇటు. ఇది లైట్ వెయిట్ ఉంటుంది కనుక వాళ్ళకు వెయిట్ ఛార్జ్ అనేది తక్కువ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ తక్కువ పడుతుంది.
వెయిట్ కూడా అంతగా లేదు,
చాలా అల్కా ఉంటుంది, ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది.
ఓకే, ఇవి ఇవి అంటే మన వాళ్ళే అక్కడ ఉన్న వాళ్ళు వినాయక చవితి సీజన్లో పూజలు చేయడం కోసం ఇక్కడ నుంచి ఆర్డర్
తీసుకో ఆర్డర్ పెట్టుకుంటారు. డ్యామేజ్ కూడా కాదు, బాగుంటుంది ఇది.
అంటే సింగిల్ అప్పుడు వాళ్ళకి ఎట్లా బల్క్ను తీసుకుని అమ్ముకునే వాళ్ళు
వాళ్ళు బల్కులో తీసుకొని అక్కడ అమ్ముకుంటారు. సూపర్ మార్కెట్స్, ఫ్లవర్, మన పూజా స్టోర్స్ కూడా ఉంటాయి అక్కడ.
వాళ్ళు మాకు ఆర్డర్ పెడతారు. మేము వాళ్ళ ఇక్కడ వాళ్ళ మనిషికి మేము ఇస్తాం, వాళ్ళు పార్సల్ చేసుకుంటారు.
వాళ్ళే పార్సల్ చేసుకుంటారు. పార్సల్ కూడా మనం ఏం చేయం, వాళ్ళే చేసుకుంటారు.
ఏం చేయం,
అక్కడ తీసుకొని వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళకి అమ్ముకుంటుంటారు.
అమ్ముకుంటారు. మేము ఓన్లీ ఇట్లా చెక్క బాక్స్లో పెట్టి పంపిస్తాం.
అదే మీ వెనకాల ఉన్న చెక్క పెట్టెలు బాక్సులలో పెట్టేసి పంపిస్తారు. ఓకే,
ఇక దాని తర్వాత వచ్చేసి ఇక ఇరవై ఆరు రూపాయలు.
ఇది ఈ సైజు. నెక్స్ట్ సైజు ఇక
లాస్ట్ ఇయర్ ఇరవై ఉండే లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ ఇరవై ఆరు రూపాయలు పెరిగింది.
పెరిగింది ఇరవై ఆరు రూపాయలు. అన్నీ మట్టివే.
ఇరవై ఆరు అంత లేబర్ కాస్ట్ పెరిగింది.
సో ఇట్లా ఇట్లా సైజులు పెరుగుతుంటూ వస్తుంటాయి. ఇంకా ఈ సైజు ఒక అడుగు ఉంటుందా?
సైజు అడుగు ఒక అడుగు, రెండు అడుగులు, ఇది రెండున్నర అడుగులు,
ఇవి ఇది ఒక అడుగు, ఇవి రెండు అడుగులు ఉన్నట్టుంది, రెండు రెండున్నర రెండున్నర అడుగులు. అట్లా ఎన్ని అడుగుల దాకా ఉంటాయి?
ఆరు అడుగులు రాకుండా మన దగ్గర మట్టి విగ్రహాలు ఆరు అడుగులు రాకుండా.
ఆరు అడుగుల దాకా ఉన్నాయి మట్టి విగ్రహాలు అన్నీ. అది ఇంకా ఒక్కొక్కటి ఇరవై రూపాయలు మొదలు పెడితే ఎంత దాకా ఉంటాయి హైయెస్ట్ రేటు?
ఆరు అడుగులు వచ్చేసి ఆరు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు.
ఆరు వేల రూపాయలు.
ముందు ముందు రేట్లు పెరుగుతాయి,
ముందు అంటే ఇప్పుడు ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండదు.
ఉండదు ప్రతి
ఈరోజు మనము జూలై స్టార్టింగ్లో ఉన్నాము.
మళ్ళీ పదో తారీఖు వరకు రేట్లు చేంజ్ అవుతాయి,
అదే అంటే ఆగస్టు సెప్టెంబర్లలో వినాయక చవితి ఎప్పుడైతే దగ్గరకు వస్తున్నామో రేట్లు పెరుగుతుంది.
రేట్లు పెరుగుతుంది.
అంటే ఇవి సీజనల్ బిజినెస్ కదా ఇది.
Seasonal business.
ఆహాహా, ఓకే, సీజనల్ బిజినెస్
ముందు వచ్చిన వాళ్ళకు తక్కువ ఉంటుంది, తర్వాత వచ్చిన వాళ్ళకు కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది.
అంతే అంతే. తీరా దగ్గరకు వస్తూ ఉంటే వాళ్ళకి అక్కడ ప్లేస్ కూడా ఉండదు కదా అందరికీ. మీ ఆ ప్లేస్ ఏదో మీరు ఇక్కడ పెట్టుకోవాలి కాబట్టి అప్పుడు మీకు రెంటలు పడతాయి, ముందు తయారు చేయించి పెట్టుకుంటే ఆ పెట్టుబడికి ఇంట్రెస్టులు పడతాయి, అన్నీ అవుతాయి కదా ఎవరికైనా.
మాకు కూడా రెంటలు పడతాయి కదా ఇవి. అదే అదే
మీరే మరి మీరు ఏ సీజన్ నుంచి స్టార్ట్ తయారు చేయడం మొదలు పెడతారు అక్కడ?
మేము సంవత్సరం పొడవు రెడీ తయారైతూనే ఉంటాం, అయితేనే ఉంటాం.
సంవత్సరం పొడుగు అయితేనే ఉంటాయా? ఇప్పుడు వినాయక చవితి ఉన్నది సెప్టెంబర్లో ఉన్నది కదా, సెప్టెంబర్లోనే ఉన్నది. ఇప్పుడు ఏడో తారీఖు ఏమో ఉన్నది.
సెప్టెంబర్ ఏడు ఉన్నది. దీపాలు రాక హాలిడే ఇస్తాం, ఒక వన్ మంత్ గ్యాప్ ఇస్తారు.
వన్ మంత్ గ్యాప్ ఇస్తారు అంతే.
అయితే వర్క్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, వద్దన్న వాళ్ళు ఊరుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
ఆహాహా, వాళ్ళ ఇష్టం అది.
పీస్ వర్కే కదా మనం.
కానీ ఇంకా దీపావళి నుంచి అయితే ఇక ఫుల్గా మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
కంటిన్యూ స్టార్ట్ అవుతుంది.
మరి మీరు ఎన్ని రోజులకు ఒక్కసారి తెచ్చుకుంటారు అక్కడికి వెళ్ళి స్టాక్? అప్పుడు
మేము ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇక్కడ సేల్ స్టార్ట్ మాది స్టార్ట్
ఫిబ్రవరి నుంచి ఇక్కడ వస్తుంది సేల్స్. సెప్ట అక్టోబర్ నవంబర్ నుంచి అక్కడ స్టార్ట్ అవుతాయి తయారు చేయడము.
స్టార్ట్ అవుతుంది.
మెల్లమెల్లగా సేల్స్ అంటే మీ దగ్గర పెట్టుకునే మీ దగ్గర పెట్టుకుంటారు, మళ్ళీ మీరు వేరే వాళ్ళకి కూడా ఇచ్చే కూడా ఇస్తుంటారు కదా.
హోల్సేల్లో బలుగుల మాతరగా అమ్మేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కంటైనర్ కంటైనర్ పంపిస్తాం.
అవును. ఆహాహా, ఏ ఏ రాష్ట్రాలకు అమ్ముతారు మరి మీరు విగ్రహాలని?
మాదైతే ఇప్పుడు దాదాపు ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలకు పోతుంది.
ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలకు పోతాయి.
అహ్మదాబాద్ పోతుంది, గుజరాత్ అహ్మదాబాదు, కోటా రాజస్థాన్, ఇక్కడ భూపాల్
గుజరాత్, అహ్మదాబాద్, కోట రాజస్థాన్ పోతాయి. ఆహా, భోపాల్ మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్ భూపాల్, మహారాష్ట్ర నాందేడ్ గిట పోతుంది, బొంబాయి బొంబాయి భువనేశ్వర్ పోతుంది, భువనేశ్వరు మల్లాడు మల్లాడు కూడా పోతుంది, మల్లాడు కూడా పోతాయి.
ఆహాహా, ముంబైలో భువనేశ్వర్, ఒరిస్సా భువనేశ్వర్. ఆహా, మల్లాడు మల్లాడు కూడా పోతాయి. ఓకే,
ఇటు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎయిటీ పర్సెంట్ పోతుంది మా దగ్గర నుంచి, అన్ని జిల్లాలు.
అన్ని జిల్లాలకు కూడా పోతాయి దాదాపు ఎయిటీ పర్సెంట్ పర్సెంటేజ్.
తిరుపతికి కూడా బాగా పోతుంది మాది.
తిరుపతికి కూడా పోతాయా?
తిరుపతికి కూడా, తిరుపతి రీసెంట్ కూడా పంపినాం ఒక రెండు లోడ్లు పోయినాయి.
ఓకే.
నెల్లూరు, ఏలూరు, రాజమండ్రి, రావులపాలెం, ఇట్లా కాకినాడ, యానం, అన్ని జాగాలకు వెళ్తాం, పంపిస్తాం.
ఎక్కడ ఎక్కడ కావాలంటే అక్కడికి. ఓకే
మేము విగ్రహాల రేట్ తీసుకుంటాం, ట్రాన్స్పోర్ట్ పైసలు వాళ్ళకి ఎంత అయితే చెప్తాం, వాళ్ళు వాళ్ళే పే చేసుకోవాలి. అది
ఓకే. ఇవి మాత్రం డ్యామేజ్ కాకుండా బాక్సులన్నీ బండ్ల మంచిగా లారీలో సెట్ చేసేసి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ని బట్టి ఆ బండి సైజు ఏది కావాలంటే అది.
పెడతాం. గడ్డి గడ్డి పెట్టుకుంటే ప్యాక్ చేసి మంచిగా పంపిస్తాం.
ఆహా, గడ్డి కూడా పెట్టి, గడ్డి ఉంటుందా ఎప్పుడు?
గడ్డి కూడా గడ్డి ఫ్రీ ప్రొవైడ్ ఉంటుంది.
వరి గడ్డి.
ఈ వుడెన్ బాక్స్ మాత్రం ఛార్జ్ చేస్తాం కంపల్సరీ రెండు వందల రూపాయలు.
ఆహా, వుడెన్ బాక్స్కి ఛార్జ్ చేస్తారా మళ్ళీ? అంటే ఎన్ని పడతాయి, ఎంత సైజు ఉంటుంది బాక్సులు అవి?
ఇది సైజ్ వచ్చేసి ఇది twenty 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 four size ఉంటుంది, రెండు ఫీట్లు అనుకోండి, two by two.
ఆహా, Two by two అనేది చుట్టుకొలత తీసుకుంటే ఒక సైడ్ ఎక్కువ ఉన్నది, ఒక సైడ్ తక్కువ ఉన్నది. ఓకే.
ఒక సైడ్ నాలుగు ఇంచులు తక్కువ ఉంటుంది.
అట్లాంటి బాక్సులకి ఎంత ఛార్జ్ పడుతుంది జనరల్గా?
ఇది కార్పెంటర్ టూ హండ్రెడ్ తీసుకుంటాడు, కార్పెంటర్ పైసలు మేము తీసుకుంటాము,
మీరు తీసుకుంటారు, మీరు విగ్రహాల ఛార్జే చేస్తారు తప్ప ప్యాకింగ్ చేసినందుకు ఏం తీసుకోరు. కానీ ఆ చా అటపెట్ట చెక్కపెట్టకు మాత్రం ఛార్జ్ చేస్తారు, వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి.
దా చేస్తాము. గడ్డి గడ్డి ఫ్రీగానే ఇస్తాం,
గడ్డి ఫ్రీగానే ఇస్తారు, అట్ట ముక్కలు అవన్నీ పెట్టాలంటుంది కదా, అవన్నీ పెట్టేసి మీరు బందోబస్తుగా ప్యాక్ చేసి పంపిస్తారు.
ప్యాక్ చేసి పంపిస్తాం.
అంటే ఎవరు తీసుకెళ్తారు ఎక్కువ రీటైల్ సేల్ చేసుకోవాలని అంటే ఎవరు సేల్ చేస్తారు? సీజనల్ బిజినెస్ కదా ఇది.
సీజన్లో వాళ్ళు రాఖీలు కానీ వినాయకులు కానీ అమ్మటోళ్ళు ఉంటారు కదా, ఏ
అవును, కొంతమంది సీజనల్ బిజినెస్లే చేసే వాళ్ళే ఉంటారు కదా.
వాళ్ళు తీసుకెళ్తారు ఎక్కువ.
ఆహా, కొంతమంది రాఖీలు అమ్మే వాళ్ళు ఉంటారు, వినాయక విగ్రహాలు, టపా టపాకాయలు, ఇట్లాంటివి సీజనల్ బిజినెస్లు మాత్రమే చేసే వాళ్ళు ఉంటారు.
ఓలీ ఐటము పాత అట్లా ఉంటారు.
అలాంటి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకున్న ప్లేస్ని బట్టి ముందు, అంటే ముందు తీసుకెళ్తే తక్కువ ధరకు వస్తుంది, లేట్ అవుతా ఉంటే అంటే వినాయక చవితి దగ్గరకు వస్తూ ఉంటే తీసుకెళ్తే రేట్ ఎక్కువ వస్తుంది.
అంటే ముందు కూడా తీసుకొని బుక్ చేసుకొని పెడితే వాళ్ళకి పక్కా పెట్టేస్తాం ఇక్కడనే.
ప్లేస్ ఉంటే పెట్టుకుంటారు. అదే అదే. ఓకే.
ఒక వన్ ల్యాక్ రూపీస్ ఇట్లా ఉన్నటోళ్ళకు వాళ్ళు తీసి పక్కా పెట్టేస్తాం ఇక్కడనే.
ఆహా, మీరు కూడా పెడతారు అవసరం అయితే.
బుక్ చేసుకొని పెట్టేస్తాం వాళ్ళ ఐటమ్ వాళ్ళ
అదేలేండి. ఈరోజు లక్ష రూపాయలు అయ్యే సరుకుకు మళ్ళీ నెల తర్వాత వస్తే ఎంత పెరుగుతుంది కావచ్చు?
ఒక ఫైవ్ పర్సెంట్ పెరుగుతుందండి.
ఫైవ్ పర్సెంట్ అంటే ఒక ఇరవై రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి రేటు మొత్తం టోటల్ మీద.
పండుగ వచ్చే వరకు ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది అప్రాక్సిమేట్ టోటల్ మీద.
అంటే ఇవాళ ఐదు వేలకు వచ్చే ఒక బొమ్మ వీళ్ళు రెండు నెలల ముందు తీసుకోకుండా తీరా పండుగ రేపో మాపో అనంగా వస్తే ఆరు వేలు, ఐదు
ఐదు వందలు ఐదు వేలు ఆరు వేలు అంటే వంద ఐదు వందల నుంచి వెయ్యి పెరుగుతుంది.
ఐదు వందల నుంచి వెయ్యి పెరుగుతుంది అంతే. అంటే మీరు కూడా ఏం చేస్తారు, మీ దగ్గర ఉండే స్టాక్ దగ్గరకు వస్తూ ఉంటే కొంచెం రేట్ ఎక్కువ పెడతారు కదా ఎవరైనా, బాగా దగ్గరకు అవుతుంది, డిమాండ్ ఎక్కువ ఉన్నదని అన్నప్పుడు.
అట్లా అని కాకుండా ఏమవుతుందంటే ఇప్పుడు కలకత్తాలో ఏమవుతుందంటే ఇప్పుడు మా మా ఖుద్దు కంపెనీలో నలభై నాలుగు మోడళ్ళు అవుతాయి.
మీ సొంత కంపెనీలో
మా సొంత కంపెనీలో నలభై నాలుగు మోడళ్ళు అవుతాయి. మేము బయట నుంచి పర్చేజ్ చేస్తాం.
బయట నుంచి కూడా పర్చేజ్ చేసుకుంటారు. ఆహా, ఏది ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఉంటాయి మోడల్స్ అన్నీ కలుపుకుంటే?
ఇన్ని వెరైటీలు కావాలంటే పర్చే సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ మోడల్స్ ఉంటాయి,
ఏడు వందల నుంచి వెయ్యి రకాల మోడల్, అంటే కొన్ని చిన్న చిన్న తేడాలతోటి, చిన్న చిన్న మోడల్ డిఫరెన్సెస్ తోటి వెయ్యి రకాలు ఉంటాయి దాదాపుగా.
వెయ్యి రకాలు ఉంటాయి. ఎట్ ఎ టైం మీకు రెండు వందల యాభై మోడల్ అయితే దొరుకుతాయి, ఎప్పుడు
ఒక నా ఎప్పుడు వచ్చినా ఇప్పుడు కావాలన్నా రెండు వందల యాభై మోడళ్ళు రకరకాల సైజులలో దొరుకుతాయి.
దొరుకుతాయి.
ఓకే, అందులో నలభై నాలుగు మాత్రం మీ సొంతమా?
మా సొంతం నలభై నాలుగు ఆ మోడల్ మా దగ్గర నుంచే పోవాలి.
ఆహా
అయితే మా కలకత్తా ఫ్యాక్టరీ నుంచి అయినా పోవాలి, లేకుంటే మా దగ్గర నుంచి అయినా పోవాలి.
ఆహా, వేరే ఎక్కడ దొరకవు.
ఇక వేరే చా ఎక్కడ ఛాన్స్ దొరకలేదు.
ఓకే ఓకే. సో అట్లా నలభై నాలుగు మోడళ్ళు ఏమో మీరు తయారు చేయించుకునేవి ఓన్గా ఉంటాయి, మిగిలినవన్నీ బయటికి వెళ్ళి తెచ్చుకునేవి ఉంటాయి.
అవును, బయటికి వెళ్ళే
ఆ మోడల్ మాత్రం మీరే అమ్ముకోవాలి, వేరే దగ్గర దొరకవు.
మేము అమ్ముతాం, వేరే దొరకదు దొరకదు.
ఓకే ఓకే. అంటే ఏ మోడల్ ఎక్కువ పోతుంది అనేది ఎట్లా అంచనా వేస్తారంటే పోయిన సంవత్సరం జరిగిన బిజినెస్ని బట్టేనా?
పోయిన సంవత్సరం బిజినెస్ బట్టి ఇప్పుడు ఇది లక్ష్మీ గణపతి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది మా దగ్గర ఇప్పుడు సిక్స్ ఇయర్సే మా బ్రాండ్ ఇది. దీన్ని ఎవరు కాపీ చేయలే, కాపీ చేయరు కూడా.
ఎందు ఆ మోల్డ్ కింద లోటస్ ఇట్లా డ్యామేజ్ కాకుండా చూసుకోవాలన్నట్టు.
ఎందుకని అంటే అది కష్టమవుతుందా అట్లా మోల్డ్ చేయడం? ఆ బొమ్మ ఆ లోటస్ డ్యామేజ్ కాకుండా చేతి కూడా ఇట్లా పెట్టింది కదా, అదే అదే అంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఎలా అయితే ఉంటుందో ఆ దాంట్లాగానే రావాలి.
లక్ష్మీ గణపతి అంటే ఇట్లా అట్లే ఉంటుంది. అభ అభయం ఇట్లా అట్లా
సో అట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. సో అవి మీ దగ్గర మాత్రమే దొరుకుతాయి.
మా దగ్గరనే దొరుకుతుంది. అది కూడా లిమిటెడ్ ఐటమే ఇస్తాము
లిమిటెడ్ ఐటమ్ ఇస్తారు, అంటే ముందు చెప్పి ఎన్ని కావాలంటే అన్ని.
అన్నీ.
సడన్గా వచ్చి ఇప్పుడు నెల రోజులు ఉంది ఇంకా సమయం వినాయక చవితికి, ఇట్లా ఒక నాలుగు అడుగుల ఎత్తున్న విగ్రహాలు మీ దగ్గర దొరుకుతాయా? ఎన్ని కావాలన్నా, లేదా ఎక్కువ కావాలంటే అప్పటికప్పుడు చెప్తే దొరకని పరిస్థితి ఉంటుంది.
దొరక దొరికాయండి, ఇక దొరికాయి.
దొరకాయా? ఎన్ని కావ అంటే ఒకవేళ
రెండు నెలల ముందే ఆర్డర్స్ ఉంటాయి. రెండు నెలల తర్వాత అక్కడ ఏంటంటే బాగా టైట్ అయిపోతాయి. ఎవరి ఇళ్ళలో వాళ్ళే వేసుకొని వాళ్ళు వాళ్ళే అమ్ముకుంటారు అమ్ముకుంటారు.
వాళ్ళు సొంతంగా కూడా అమ్ముకుంటుంటారు మళ్ళీ. అందుకని రెండు నెలల ముందు ఆర్డర్ ఇస్తే మీరు ఏదో రకంగా పెద్ద విగ్రహాలు
పెద్ద విగ్రహాలు, చిన్న విగ్రహాలు అంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి.
ఏది ఇప్పుడు ఈ సైజువి కానీ ఇవి.
ఈ సైజు కానీ రెండు ఫీట్ల వరకు మీకు ఎన్ని కావాలన్నా ఆర్డర్ ఇస్తే దొరుకుతాయి.
ఆహా, ఇప్పుడు ఎక్కువ ఏవి అమ్ముడు పోతాయి? చిన్న చిన్నవి బాగా పోతాయా? అంటే ఇళ్ళలో పెట్టుకోవడానికైనా అన్నీ?
అన్ని ఇళ్ళలో పెట్టుకునేది ఎక్కువ పోతాయి. ఈ రెండు ఫీట్ల మూడు ఫీట్ల ఇట క్వాంటిటీ తక్కువ తీసుకెళ్తారు.
ఇవేమో బయట కాలనీలలో మండపాలలో పెట్టుకొని పూజలు చేస్తారు.
ఇవి వందలలో తీసుకుంటే అవి ఐదు పది ఇట్లా తీసుకెళ్తారు మోడల్కు అమ్ముకునే వాళ్ళు.
ఆహాహా, ఏదో అమ్ముకునే వాళ్ళు.
ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం ఇక్కడ
అదే అదే అమ్ముకునే వాళ్ళ కోసమే కాబట్టి వాళ్ళకు.
వాళ్ళ.
సో ఇప్పుడు సపోజ్ ఇది ఉందండి, ఇది రెండు అడుగుల విగ్రహము, దీని ధర ఏమున్నది ఇప్పుడు?
దీని ధర వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు అండి ఇప్పుడు ప్రజెంట్.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎనిమిది వందల యాభై రూపాయలకు ఒక అతను కొనుక్కెళ్ళిండు అనుకోండి, రీటైల్గా ఏమి అమ్ముతారు వాళ్ళు?
అది త్రీ థౌజండ్ అమ్ముతారండి.
త్రీ థౌజండ్ అమ్ముతారా?
ఇది హోటళ్ళల్లో, రెస్టారెంట్ల, స్కూళ్ళల్లో గిట్ట పెడతారండి. ఇట్లా సైజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది.
ఆహా, ఈ మోడల్
చిన్న చిన్న అపార్ట్మెంట్లలో కూడా పెట్టుకుంటారు.
అంటే వీళ్ళకి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత పడుతుంది కావచ్చు ఇట్లాంటివి? అంటే ఇప్పుడు ఒక అతను యాభై తీసుకెళ్ళిండు అనుకోండి ఇక్కడ నుంచి, బాగానే పడుతుందా? మళ్ళీ వాళ్ళకి ఒక నాలుగు వందలు ఐదు వందలు పడుతుంది ఒక పీస్ మీద?
ఇప్పుడు అంటే వాళ్ళ డిస్టెన్స్ని బట్టి ఉంటుంది. పీస్ మీద యాభై వంద రూపాయలు పడుతుంది, అంతకంటే ఎక్కువ పడదు, ఎక్కువ ఏం పడదు.
ఎక్కువ ఏం పడదు.
ఇప్పుడు హైదరా
పెద్ద సైజు అయితే ఎక్కువ పడుతుంది, చిన్నవి కాబట్టి కొంచెం తక్కువనే పడుతుంది.
ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి, వాళ్ళకి ఏమున్నా ఇక్కడి నుంచి నాలుగు వేలన్నర కిరాయి, బొలెరో బండి, పెద్ద బండి, లక్ష రూపాయల మాలు పడుతుంది.
ఏది బొలెరో బండి. ఆహాహా,
ఐదు వేల లక్ష రూపాయలు అంటే దేని మీద కూడా ఇరవై ముప్పై రూపాయలు కూడా పడదు, ఇరవై ముప్పై రూపాయలు కూడా పడదు అట్లా.
ఇట్లాంటివి దాదాపు వంద వంద పీసులు వస్తాయి. అవును అవును, నలభై రూపాయలు యాభై రూపాయల వరకు పడుతుంది
ఇదే హైదరాబాద్లో కానీ ఇంకా వేరే కాడ ఎక్కడ కానీ మీకు ఇది పదిహేను పదహారు వందలు ఉంటుంది rate Minimum.
rate minimum. Season వస్తూ ఉంటే డిమాండ్ ఎక్కువైతుంటే దగ్గరకు వస్తుంటే ఇంకొక ఎక్కువ రేటు కూడా అమ్ముకో,
ఇంకా రేట్ అవుతుంది, ఇక్కడనే అవుతుంది పదహారు పదిహేను పదహారు వందల దాకా కూడా అవుతుంది.
మీ దగ్గరే పెరుగుతుంది.
ఇది లా ఇది వన్ మంత్ కింద ఏడు వందల యాభై రూపాయలు ఉండే, ఎనిమిది వందల యాభై, ఇంకా రెండు నెలలు ఉన్నది.
ఏడు వందల యాభై ఉన్నది ఇప్పుడు ఎనిమిది వందల యాభైకి వచ్చింది. ఇంకా నెల రోజులు ఉంది కదా మనకి, ఇంకా రెండు నెలలు ఉన్నది.
ఆ రెండు నెలల వరకు వెయ్యి పైన అవుతుంది ఇక్కడ,
వెయ్యికి ఇక్కడ పైన అవుతుంది, అక్కడ రెండు వేలకు దగ్గరకు వస్తుంది రీటైల్గా అమ్మేసరికి.
ఆ రెండు వేల దగ్గరకు వస్తుంది.
అంటే ఎవరి దగ్గరైనా మిగిలిపోతాయి కాబట్టి ఇక సీజనల్ బిజినెస్లు కాబట్టి కొంచెం ఎక్కువ మార్జిన్లు ఏంది చేయలేరేమో రీటైల్గా అమ్ముకునే వాళ్ళు.
మిగిలినా కానీ ఏం కాదండి, ఇది క్రాకెస్ గిట్ట రావు. ఇది ఇది ఏంటంటే గంగమట్టి విగ్రహం.
ఏం రావా?
ఏమన్నా పర్రెలు అనిపిస్తే వాటర్లో నీళ్ళు పెట్టి ఇట్లా రాస్తే పోతుంది, మూసుకపోతుంది, అక్కడిదక్కడనే ఫిల్అప్ అవుతుంది, వేరే మట్టి పెట్టే అవసరం ఉండదు.
ఆహాహా! ఓకే. ఓకే. గంగా మట్టి విగ్రహాలు కాబట్టి ఏం ఇట్లా ఏదైనా క్రాక్ వచ్చినా ఇట్లా రుద్దితే సరిపోతది.
వాటర్ వాటర్లో వేలు పెట్టి ఇట్లా ఇట్లా అంటే అయిపోతుంది, మూసుకపోతుంది అక్కడనే, బఫింగ్ అయితే మూసుకపోతుంది, ఇబ్బంది
వాటర్‌లో ముద్ది ఇట్లా క్రాక్ మూసుకొని పోతది. హుహు. పగుళ్ళు వస్తే పగుళ్ళు మూసుకుంటది. ఇబ్బంది ఏం లేదు. ఇంకేమన్నా పెయింట్లు పోకుండా చూసుకొని, ఇరిగిపోకుండా చూసుకోవాలి అంతే.
ఏం లేదు. మళ్ళీ పేపర్ చుట్టి పక్క పెడితే అట్లే ఉంటుంది, మళ్ళీ టైంకి తీసుకుంటే అయిపోయింది.
హ్మ్. ఆహా! కాకపోతే అవి దాచుకోవాలన్నా స్పేస్ ఉండాలి. లేదంటే పెట్టిన డబ్బులు కూడా ఆడనే ఆగిపోయినాయి అని అనుకుంటారు కాబట్టి కొంచెం రూపాయి ఎక్కువనే ఆగాయా?
దాదాపు మట్టి వినాయకులు ఎక్కడ ఆగాయండి, ప్లాస్టర్ ప్యారిస్ ఆగుతాయి.
ఆగుతాయి. ఇప్పుడు చాలా చోట్లల్లో రోడ్ల పక్కన అక్కడ ఇక్కడ పెద్ద పెద్దవి తయారు చేస్తుంటారు కదా! అవన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయినా మట్టి కూడా తయారు చేస్తారా మన దగ్గర?
అది ప్లా లేదు లేదు ప్లాస్టర్ ప్యారిస్ అది ఏంటంటే అది పొల్యూషన్, అది మనకు నీళ్ళలో వేసినా కరగదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము మన సాంప్రదాయం ప్రకారం ఏంటంటే విగ్రహం వెనకట వాళ్ళ చేతులతోటి గంగ చెరువు కాడికి పోయి మట్టి తీసుకొచ్చుకొని తయారు చేసుకుంటారు.
హ్మ్. మట్టి తీసుకొచ్చి చేసి. హ్మ్.
విగ్రహం అనేది మళ్ళీ నీళ్ళలో నిమజ్జనం అనేది కావాలి,
అవును. అదే మట్టిని మళ్ళీ అక్కడ పూజ చేసుకొని పూజించిన తర్వాత నీళ్ళలో నిమజ్జనం చేయాలి.
కానీ నిమజ్జనం చేయాలి.
హ్మ్.
ఈ ప్లాస్టర్ ప్యారిస్ ఏమవుతుందంటే నిమజ్జనం కాదు, కరగదు, దాన్ని పలగొడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుణ్ణి మనం తయారు చేస్తాం, మనమే చేతులతో పలగొడుతుర్రు.
హ్మ్. ఇవైతే అట్లా మట్టి విగ్రహాలకు
నీళ్ళలో వేయంగానే కరిగిపోతుంది, మన ముందరనే కరిగిపోతుంది.
హుహుహు.
లేదంటే మనకి ఇంట్లో బాల్కనీ లేకుంటే చెట్ల లేదంటే ఒక తాంబాలం అసొంటిది పెట్టి వాటర్ దాన్ని నీళ్ళు పోసి దాన్ని పెడితే అదే కుంగిపోతుంది మొత్తం.
పెద్దది పెట్టి దాని మీద వాటర్ పెడితే కూడా మట్టి మట్టి కూడా పనికొస్తది. ఆ మట్టి కూడా మళ్ళీ మనకు పనికొస్తది.
ఆ చెట్లకు గార్డెన్లో గిట్ట దేన్నైనా వేసుకోవడానికి కూడా పనికి వస్తుంది.
చెట్లో చేమలో పెంచుకోవడానికి. ఆహాహా! ఓకే. ఓ ఓన్లీ మీరు ఈ డెకరేషన్ ఇవి మాత్రమే యాడ్ చేస్తారు.
అట్లా
ఏం చేయరు ఇంకా.
ఓన్లీ డెకరేషన్ మాత్రమే ఇక్కడ చేస్తాం, water paint
వాటర్ పెయింట్స్ చేసుకొని. Okay. Okay. So ఇట్లా ఎక్కడికైనా పంపిస్తారా? వాళ్ళ ట్రాన్స్‌పోర్ట్ ఖర్చులతోటి మీరు ఏ ఏ ఊరు ఏ ఊరు కావాలన్నా పంపిస్తారు.
ఏ ఊరికైనా.
హుహుహు.
విగ్రహం పైసలు మేము తీసుకుంటాం, ట్రాన్స్పోర్ట్ ఖర్చు వాళ్ళకే ఉంటుంది, ప్యాకింగ్ పైసలు కూడా వాళ్ళకే ఉంటుంది.
ఓకే. ఓకే. ఇక్కడ మన దగ్గర ఎక్కడ ఎవ్వరు తయారు చేయడం లేదా? మట్టి విగ్రహాలు అనేవి ఎవరు తయారు చేయాలన్నా కలకత్తా నుంచి రావాల్సిందేనా? త- కలకత్తాలో చేయించాల్సిందేనా?
అంటే చాలామంది కరోనా ముందు చేసినామండి, ఇక్కడ మేమే అని కాదు చాలామంది చేసిర్రు.
హ్మ్. హ్మ్.
కొందరు కంటిన్యూ చేస్తారు, కొందరు కంటిన్యూ చేస్తలేరు. వాళ్ళు ఇప్పుడు సీజన్ మట్టుకే పెద్ద పెద్ద విగ్రహాలు హైదరాబాద్ ఏరియాలో వాళ్ళు తయారు చేస్తారు, పెద్ద గడ్డి పెట్టి
తయారు చేయిస్తారు. చిన్న చిన్నవేమో తెప్పించుకుంటున్నారు.
తెప్పించుకుంటారు.
హ్మ్.
వాళ్ళు చేసినా కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ గంగమట్టి చేస్తలేరు.
హ్మ్.
చైనా పౌడర్ అని పౌడర్ దొరుకుతుందండి ఇప్పుడు బ్యాగులలో, మట్టి పౌడరు, బ్రౌన్ కలర్ పౌడర్ వస్తుంది, మట్టి తరనే ఉంటుంది.
ఆహా! ఓకే.
దాన్ని ఆల్రెడీ గొట్ ఈ
మిక్స్ చేసి ఆ షేప్ రావడం కోసము, లేకపోతే అది ఇరిగిపోకుండా ఉండడం.
మొత్తం కంప్లీట్ అదే అదే వాడుతురు, మట్టే వాడరు.
అసలు మట్టే వాడరు ఇంగ. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇదంతా వేసి గో అవి చేతులు వేరే, తొండాలు వేరే, తలకాయలు వేరే అన్నీ వేసి అసెంబ్లీ చేసి మీదికెళ్ళి ఈ వినాయకులు చిన్న వినాయకులు డ్యామేజ్ అయిన మట్టి దానికి పాలిష్ కొడుతురు.
తొడుగుతారు. హ్మ్.
అట్లా చేస్తారు,
అట్లా చేసేవాళ్ళు చేస్తున్నారు. కానీ నిజానికి మట్టి విగ్రహాల తయారీ చేయాలి అని అంటే మాత్రం ఇక్కడ సాధ్యం కావట్లేదు.
సాధ్యం కాదు కూడా.
కలకత్తాలోనే మట్టి మట్టి అక్కడే దొరుకుతాయి కాబట్టి అక్కడే పని తెలిసిన వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు మనుషులు కూడా.
మనుషులు ఆ కళాకారులు అక్కడనే ఉంటారు,
హుహుహు. సో వాళ్ళని తెచ్చి ఇక్కడ పెట్టి చేయించాలంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేస్తారు తప్ప మట్టి ఇక్కడ సాధ్యం చేయడం అని చేస్తే ఫైనాన్షియల్గా డబ్బుల ప్రకారం వర్కౌట్ కాదు అని అంటారు.
వర్కౌట్ కాదు.
ఓకే. ఓకే.
వర్క్ మంచిగా ఉంది, బాగుంది.
ఎట్లుంది మీకు బిజినెస్ మంచిగా ఉందా మరి? ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా!
మేము ఫస్ట్ టేబుల్ మీదకి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చినాం.
అంటే టేబుల్ మీద అంటే అమ్ముకునే వాళ్ళ మీరు?
రోడ్డు మీద అమ్మేటోళ్ళం. తర్వాత కొంచెం కొంచెం మేము సేల్ చేసుకుని పెట్టాం. మేము హైదరాబాద్లో తీసుకొస్తాము. హైదరాబాద్లో ఎక్కడ తీసుకొచ్చినో అతనికే నేను ఇప్పుడు దాదాపు యాభై అరవై లక్షల మాలు ఇస్తా ప్రతి సంవత్సరం.
అప్పుడు ఆహా, ప్రతి సంవత్సరం. సో ఆయన దగ్గర ఎవరి దగ్గర అయితే మీరు కొనుక్కొచ్చుకున్నారో మొదట్లో విగ్రహాలు అమ్మడానికి, అంటే మీరు బాగా నేర్చుకున్నారు. అంటే ఎట్లా ముందు అక్కడ మనుషుల్ని ఇక్కడ పిలిపించి చేయించినారు, ఇక్కడ చేయించి తర్వాత తర్వాత ఇంకా మళ్ళీ మెల్లగా ఇక్కడ కాదు అక్కడే చేయిస్తే అయిపోతుంది అనేది అక్కడ నుంచి చేస్తారు.
ఇక్కడ చేయించిన. మెయింటెనెన్స్ బాగా అవుతుంది.
అవును
వాళ్ళను వాళ్ళను ఇక్కడ రూమ్లు మెయింటైన్ చేసుడు, వాళ్ళ ఫుడ్ మెయింటైన్ చేసుడు, దీనికంటే అక్కడనే మాకు లేబర్ కాస్ట్ తక్కువ పడుతుంది.
అవును.
తయారైనా కానీ అక్కడ బాగున్నది.
ఓకే. ఇప్పుడు ఒక సీజన్లో ఓన్లీ సీజనల్ బొమ్మ బిజినెస్లు చేసే వాళ్ళు ఉంటారు కదా, ఒక అతను ఒక రెండు లక్షలు మూడు లక్షల రూపాయల మెటీరియల్ తీసుకెళ్ళిండు అనుకోండి మీ దగ్గర ఒక నెల రోజుల ముందు, అమ్ముకుంటే ఎన్ని డబ్బులు మిగిలొచ్చు వాళ్ళకి దాదాపుగా?
రెండు లక్షలకు దాదాపు two two to four lakhs మిగులుతాయి.
అంటే రెండుకు రెండు లక్షలు అయితే మిగులుతాయి, ఇంకెక్కువ కూడా మిగిలొచ్చు.
ఎక్కువ మిగులుతుంది. మాలు కూడా కొంచెం మిగిలినా నష్టం ఏమి ఉండదు. మనం లాభంలో
డబ్బులకు డబ్బులు వస్తుంది, లాభానికి లాభం వచ్చినాక మాల్ మిగిలొచ్చు.
మాలు మిగలచ్చు. మొత్తానికి మొత్తం అమ్మాయి ఎవరి దగ్గర కొంత గొప్ప మిగిలితేనే అది అది మిగులుతేనే సంతృప్తి.
మిగులుతుందిలేండి, ఎందుకంటే అది కా
మిగిలలేదనుకో ఇంకా తెచ్చుకున్నా అనే ఆశ ఉంటుంది వాళ్ళకు.
అవును అవును అదేలే, ఇంకా తెస్తే అవి కూడా అయిపోయేవేమో అని ఆశకు పోయి ఇంకెక్కువ తెచ్చుకొని అవన్నీ మిగిలిపోయి అప్పుడు బాధపడతారు.
అయిపోవని అట్లా
అట్లా ఎంతో కొంత మిగులుతుంది, కానీ రూపాయికి రూపాయి వస్తుంది, ఒక్కోసారి రెండు రూపాయలు మాల్ కూడా మిగులుతుంది.
one is to one is to వస్తుంది, మాల్ మిగులుతుంది. మొత్తం మాల్ అమ్మింది అనుకోండి వన్ is to three వస్తుంది, త్రీ వస్తుంది, మూడు రూపాయలు వస్తుంది.
వన్ is to three కూడా వస్తుంది, అంటే ఒక రూపాయికి వంద రూపాయలు మూడు రూపాయలు కూడా వస్తుంది.
అంటే మనం లక్ష పెడితే మూడు లక్షలు,
ఒక్కొక్కసారి కనీసం అయితే లక్షకు లక్ష అయితే వస్తుందా?
లక్షకు లక్ష ఏడి పోదండి, మన పెట్టుబడి ఏడి పోదు, డబల్ వస్తుంది
లక్షకు లక్ష. అదే వాళ్ళు మంచిగా వచ్చిన కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి డీల్ చేసుకోగానే ఓపిక ఉంటే చాలు వాళ్ళు.
అంతే.
ప్లస్ షాప్ కూడా మంచి కనబడేలాగా అందరికీ డిస్ డిస్ప్లే చేసుకుంటే అయిపోతుంది.
డిస్ప్లే చేసుకుంటే అయిపోతుంది. ఒక వన్ వీక్ ముందు నుంచి డిస్ప్లే డిస్ప్లే చౌరస్తాలు అక్కడ పెట్టుకొని డిస్ప్లే చేసుకుంటే మంచి కలెక్షన్ ఉంటుంది, మాల్ అనేది మిగలదు.
అదే అదే ఇవి ఏమో ఎవరు కూడా దీన్ని అప్పు ఉద్దరి ఇవ్వండి అప్పు ఇవ్వండి అని కూడా ఎవరు అడగరు కదా.
మనం అదే రోజు పోతే మాల్ అనేది మిగులుతుంది.
ఇవైతే దాదాపు క్యాష్ అండ్ క్యారీ బిజినెస్సే కదా.
అడుగుతారండి, అడుగుతారు కానీ ఇయ్యం.
అడుగుతారా? అంటే మీకు అడుగుతారేమో కానీ కస్టమర్లు అయితే దాదాపు బొమ్మల్ని అయితే అడగరు కదా.
అడగరు అడగరు రిటైల్ కస్టమర్ అడగరు.
మీ దగ్గర హోల్సేల్ కాబట్టి మిమ్మల్ని అడుగుతారేమో
అంటే దాంట్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ఆ ఉద్దరాడోడు మళ్ళీ రాడు, ఇయ్యడు, ఇయ్యం మగత ఉద్దరంటే
కాబట్టి. అవును, మీరు అలాంటి వాళ్ళకి మీరు కూడా ఏమి ఇయ్యరు. ఉంటే ఈడ ఉంటుంది ఈడిపోతుంది, మళ్ళీ సంవత్సరం అమ్ముకుందాం అంతే తప్ప ఆయనకిచ్చి మనం ఆయన మన పైసలు తీసుకొని ఆయన కాడ పెట్టి మళ్ళీ ఇబ్బంది పడవద్దు అనేది మీ అంతే అంతే కదా.
అమ్ముకుందాం. ఇయ్యద్దు, అడగద్దు, చెడు కావద్దు. అప్పుడు ఫస్టే చెడు కావాలి
అంతే, లేవు అంటే లేవు, స్టాక్ లేదు ఇయ్యను పో అంతే చెప్పేసి అయిపోతుంది.
అంతే. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు మాలు తీసుకున్నారు వాళ్ళు, ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా అయినాయి లేవు అన్నారు అనుకోని మేము అడగం,
సరే అవి ఇదేమున్నదిలే అని చెప్పి వదిలేస్తారు.
ఇడిచేస్తాం. నువ్వు ఇయ్యబుద్ధి అయితే నువ్వే ఇయ్యి, మేము అడగనే అడగం, రాయం బుక్కులో రాయం వాళ్ళని.
కానీ అంతే, లక్షకు పదివేలు ఇచ్చి తొంభై వేలు తర్వాత ఇస్తా అంటే లేదు, ఇంకా లేదు <laughs> అంతే అట్లా.
లేదు తొంభై వేలే మాలు ఎక్కుతాం.
ఓకే, మొత్తానికైతే మీకు బిజినెస్ ఎంతమంది తీసుకెళ్తారు ఇట్లా హోల్సేల్ వ్యాపారులు సుమారుగా ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం థౌజండ్ నెంబర్స్ పైన ఉన్నారు.
వెయ్యి మందికి పైన.
ఫస్ట్ వాళ్ళు నా దగ్గర ఐదు వేలు పదివేలు కొన్నోళ్ళు ఇప్పుడు లక్షలలో కొంటుర్రు. వాళ్ళు డెవలప్ అయ్యారు, నేను డెవలప్ అయినా.
ఆహా, వాళ్ళు వేలలో కొని ఇప్పుడు లక్షలలో కొంటున్నారు.
వాళ్ళు లక్షలలో అయ్యారు, నేను కూడా నాది కూడా అట్లా అయింది.
అదే ఓకే. ఇక్కడ ఎంతమంది పని చేస్తారు మరి మీ దగ్గర?
మా దగ్గర ఇప్పుడైతే ప్రజెంట్ టెన్ మెంబర్స్ ఉన్నారండి.
ఇక్కడ
టెన్ మెంబర్స్. టైం వరకు మేము బీహార్ వాళ్ళని వాళ్ళని ఇలా పెట్టుకుంటాం. అప్పుడు
ఏది వినాయక చవితి దగ్గరకు వస్తూ ఉంటే పని పెరుగుతుంది కదా.
పని పెరిగితే ఇక్కడ వెహికల్స్ కూడా లోడింగ్ బాగా ఉంటుంది, హెవీ ఉంటుంది. బాక్సులు గిట్ట పట్టడానికి బీహార్ వాళ్ళు లే రోజు లేబర్ని ఒక ఏడెనిమిది మందిని పెట్టుకున్నాం.
మళ్ళీ వాళ్ళని పెట్టుకుంటారు మీరు పది మంది కాకుండా.
మేము పది మంది
ఓకే, ఇట్లా ఇక్కడ పది పదిహేను మంది, అక్కడ కూడా మళ్ళీ కొంతమందికి నలభై నలభై ఐదు మందికి అక్కడ పని ఇస్తున్నారు. అంటే ఏది పీస్ వైజ్గా
పని ఇస్తాం. అక్కడ మంచిగానే ఉన్నారు. మా దగ్గర రెండు వందల మంది దాకా ఇస్తాం. అక్కడ కలకత్తాలో రెండు వందల మందికి ఇస్తాం.
రెండు వందల మందికి ఇస్తారా? ఆహాహా, ఓకే. మీ కంపెనీలోకి వచ్చిపోయేటోళ్ళు కొంతమంది ఉంటారు. చూపిస్తారా మాకు ఒకసారి? అంటే ఇవి ఎట్లా తయారు చేస్తున్నారో ఎప్పుడైనా పోదామా అక్కడ చూపిస్తారా? మీ మీ కంపెనీ ఎట్లా పనిచేస్తుంది కలకత్తాలో అనేది?
చూ చూపిస్తా చూపి చూపిస్తా చూపిస్తా పోదాం, మళ్ళీ ఒకసారి పోదాం మనం.
<laughs> ఓకే, అవకాశం ఉంటే ఖచ్చితంగా పోతాం. రైట్ అండి, thank you. ఇది రమేష్ గారు చెప్తానది. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా వీళ్ళు ఈ మట్టి గణపతి విగ్రహాలను విక్రయించే వ్యాపారం చేస్తున్నారు. అదేవిధంగా సొంతంగా తయారు కూడా చేస్తున్నామని చెప్తున్నారు. మొట్టమొదట ఎక్కడ మీరు మీరు Siricilla ని అమ్మిండ?
Siricilla.
Siricilla లో దుకాణం ముందు టేబుల్ మీద విగ్రహాలు అమ్మేవాళ్ళము, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అమ్ముకునే వాళ్ళము. అయితే ఇప్పుడు గతంలో నేను ఎక్కడైతే హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నానో వాళ్ళకే నేను యాభై అరవై లక్షల రూపాయల విలువైన విగ్రహాలను ప్రతి సంవత్సరం ఇస్తున్నాను అని అనేది కూడా చెప్తున్నారంటే చూడొచ్చు వాళ్ళు ఏ స్థాయిలో కష్టపడి ఈ స్థాయికి వచ్చారనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మట్టి విన విగ్రహాలను అమ్మడం మొదలుపెట్టి ఆ తర్వాత వాటి తయారీ గురించి తెలుసుకొని ఇక్కడే కొంతమంది బెంగాల్ నుంచి ఈ గణపతి విగ్రహాలను తయారు చేయగలిగే కళాకారులు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించి తయారు చేయించడం చేశాము. కోవిడ్ కంటే ముందు, కరోనా రాకముందే ఇక్కడ తయారు చేయించేవాళ్ళం. కాకపోతే ఖర్చు ఎక్కువ అవుతుంది, అక్కడ నుంచి మట్టి తీసుకురావడం ఇవన్నీ కూడా ఖర్చుతో కూడిన పని. ఆ మనుషులు ఇక్కడ ఉండాలన్నా కూడా వాళ్ళకు కూడా ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అక్కడే కొంత ప్లేస్ తీసుకొని అక్కడే చిన్నపాటి కంపెనీలాగా ఏర్పాటు చేసుకున్నాము. అక్కడ కొంతమంది తయారు చేస్తూ ఉంటారు, లేదంటే కొంతమందికి ఇంటికే మనము అంటే ఏ ఏ డిజైన్లలో కావాలో ఆ డైలన్నీ వాళ్ళకే ఇస్తే వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళు అక్కడ గంగమట్టి వాళ్ళకు అందుబాటులో ఉంది కాబట్టి ఈ రకమైన మట్టి ఇక్కడ కూడా దొరకదు, అక్కడ మాత్రమే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇక్కడ మట్టితో కూడా ఇక్కడ చేయడం సాధ్యం కాదు. అక్కడైతే ఈజీగా అవుతుంది కాబట్టి వాళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళు తయారు చేసుకుని కంపెనీకి తీసుకొస్తే అక్కడ కేవలం ఈ వాటర్ పెయింట్స్, కండ్లు కానీ తర్వాత ఈ బొట్లు ఇవన్నీ కూడా పెట్టి మేము రెడీ చేసుకుంటామంటున్నారు. ఇక్కడ మనం చూస్తున్నవి ఇవి కొన్ని పూసలు అవన్నీ అతికించి ఈ వస్త్రధారణ ఇవన్నీ చేశారు కదా, ఇవి మాత్రం ఇక్కడ ఎవరైనా స్పెషల్గా ఆర్డర్ ఇస్తే వాళ్ళ కోసం చేయిస్తాము అని కూడా చెప్తున్నారు. ఈ రకంగా వీళ్ళ దగ్గర జీరో సైజు నుంచి ఆరు అడుగుల ఎత్తు వరకు ఉన్న మట్టి విగ్రహాలు అంటే దాదాపు ఇరవై రూపాయల నుంచి మొదలు పెడితే ఆరు వేల రూపాయల వరకు ప్రస్తుతానికైతే అందుబాటులో ఉన్నాయి. ఈ ధరలు అనేవి కూడా ప్రతి పది రోజులకు ఒకసారి పెరుగుతుంటాయి అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా వినాయక చవితి ఇంకా రెండు నెలల దూరంలో ఉంది. రెండు నెలలకు దగ్గరికి వస్తున్న కొద్దీ వీళ్ళ ఇప్పటి వరకు ఉంచుకున్నవైతేనేది ఇంకా నుంచి తెచ్చుకోవాల్సిన విగ్రహాలకైతేనేది ధరలు పెరుగుతుంటాయి. కాబట్టి మెల్లమెల్లగా ధరలు పెరుగుతుంటాయి. ఈ రోజుకున్న ధరల ప్రకారం అయితే ఇరవై రూపాయలు మొదలుకొని ఆరు వేల రూపాయల వరకు ఉన్నాయనేది రమేష్ గారు చెప్తా ఉన్నారు. మనము అవకాశం ఉంటే ఈ సీజన్ అయిపోయిన తర్వాత అయినా ఎప్పుడైనా ఒకసారి వారితో పాటు కలకత్తా కూడా వెళ్ళి అక్కడ వినాయక విగ్రహాలు, మట్టి విగ్రహాలు ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఆ మట్టికి ఉన్న ప్రత్యేకతలు ఏమిటి, అక్కడ అసలు ఎక్కడ లభిస్తుంది ఆ మట్టి అని పూర్తి స్థాయిలో చూయించే ప్రయత్నం కూడా అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా చేద్దాము. వీళ్ళు మాత్రం ఇక్కడి నుంచి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా Siricilla పట్టణం పక్కనే ఉన్నామని, Siricilla నుంచి ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనేక ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి సరఫరా చేస్తున్నాం. అదేవిధంగా రెండు లక్షల రూపాయల కంటే ఎక్కువ సరుకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకు డైరెక్ట్గా కలకత్తా నుంచి లేదా ఇక్కడ నుంచి అయినా సరే కంటైనర్లలో కానీ లారీల్లో కానీ డీసీఎంలలో కానీ వేసి సరుకు పంపిస్తుంటామనేది కూడా చెప్తున్నారు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అమ్ముకోవడానికి వీళ్ళు కేవలం హోల్సేల్ వ్యాపారం మాత్రమే చేస్తున్నారు. హోల్సేల్గా తీసుకెళ్ళడానికి అటు ఇటుగా వెయ్యి మంది వరకు వ్యాపారులు వస్తూ ఉంటారనేది కూడా చెప్తున్నారు. అనేక రాష్ట్రాలకు కూడా చెప్పారు. రాజస్థాన్కు, గుజరాత్కు, మధ్యప్రదేశ్కు, ఒరిస్సాకు, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా అనేక రాష్ట్రాలకు కూడా మా విగ్రహాలు సరఫరా అవుతున్నాయి అనేది కూడా రమేష్ గారు చెప్తున్నారు. మనము మొత్తం చెప్పారు కదా ఇంతకుముందే, వెయ్యి మోడళ్ళ వరకు ఏడు వందలు ఎనిమిది వందలు మొదలు పెడితే వెయ్యి మోడళ్ళ వరకు ఉన్నాయి. అందులో ఒక నలభై నాలుగు మోడళ్ళు మాత్రం వాళ్లకు మాత్రమే ప్రత్యేకమైనవి అనేది కూడా చెప్తున్నారు. అవి ఎక్కడా దొరకవు, మా దగ్గరే దొరుకుతాయి, ఇక్కడైనా దొరకాలి లేదా కలకత్తాలో మా ఫ్యాక్టరీ నుంచి అయినా వెళ్ళాలి తప్పితే ఇంకా బయట ఎక్కడా కూడా దొరకని మోడల్స్ కూడా మా దగ్గర ఉన్నాయనేది వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్ళి రీటైల్గా అమ్ముకునే వాళ్ళకు కూడా లక్ష రూపాయల సరుకు తీసుకెళ్ళి అమ్ముకుంటే లక్షకు లక్ష రూపాయలు అయితే కనీసంగా వస్తాయి. ఇంకా వ్యాపారం బాగా జరిగితే రెండు లక్షలు రావచ్చు, ఒక్కొక్కసారి మూడు లక్షలు మొత్తం సరుకంతా అమ్ముడు పోతే మూడు లక్షల రూపాయల వరకు కూడా లాభం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇది సీజనల్ వ్యాపారం కాబట్టి మళ్ళీ సంవత్సరం వరకు వాళ్ళకు వేరే వ్యాపారాలు ఉండవు కాబట్టి కొంచెం ఎక్కువ మొత్తంలో రిటైలర్లు లాభం తీసుకునే విధంగానే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కడైనా ఇవి కానీ రాఖీలు కానీ లేదా టపాకాయల వ్యాపారం చేసేవాళ్ళు కానీ హోలీ రంగులు అమ్మేవాళ్ళు కానీ ఇవన్నీ సీజనల్ బిజినెస్లుగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మొత్తంలో లాభం వచ్చే విధంగానే చేస్తుంటారు. ఒకవేళ స్టాక్ ఏదైనా మిగిలిపోతే మళ్ళీ సంవత్సరం వరకు వాటిని భద్రపరచుకోవాలి, అప్పటిదాకా పెట్టిన పెట్టుబడి కూడా అట్లా నిలిచి ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ లాభం తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఆ రకంగా చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు ఉన్నదైతే గతంలో ఏడు వందల రూపాయలు ఉండే మెల్లగా పెరిగింది. ఇంకా వినాయక చవితి వచ్చి ఇంకా రెండు నెలలు ఉంది కాబట్టి అప్పటి వరకు పదిహేను వందల రూపాయల వరకు కూడా వెళ్తుంది. అప్పుడు మార్కెట్లో దీన్ని తీసుకెళ్లిన వాళ్ళు మూడు వేల రూపాయల వరకు కూడా అమ్మేందుకు అవకాశం ఉంది అనేది కూడా రమేష్ గారు చెప్తున్నారు. ఈ చిన్న చిన్న విగ్రహాలు వందల సంఖ్యలో తీసుకెళ్లే వాళ్ళు ఈ పెద్ద విగ్రహాల దగ్గరికి వచ్చేసరికి పదుల సంఖ్యలో వాటిని తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే చిన్న చిన్న విగ్రహాలేమో ఇళ్లల్లో పెట్టుకుని చాలామంది పూజలు చేసుకొని మళ్ళీ ఆ మూడవ రోజు ఐదవ రోజు ఇలా తీసుకొచ్చి ఆ కాలనీలో కానీ లేదా ఆ కమ్యూనిటీలో కానీ ఉన్నటువంటి ఆ వినాయకుని పెద్ద విగ్రహాల దగ్గర పెడుతుంటారు కదా, అందుకని ఇవి ఎక్కువ సంఖ్యలో సేల్ అవుతుంటాయి. పెద్ద పెద్ద విగ్రహాలు కొంచెం తక్కువ సంఖ్యలో సేల్ అవుతుంటాయి అనేది చెప్తా ఉన్నారు. అయితే ఈ హోల్సేల్గా తీసుకెళ్ళి రీటైల్గా అమ్ముకోవాలనుకునే వాళ్ళు మాత్రం అనుభవం ఉండాల్సిన అవసరం ఉంటుంది. అనుభవం లేకుండాను ఒకేసారి పెద్ద మొత్తంలో ఈ విగ్రహాలను కొత్తగా తీసుకెళ్ళి ఎక్కువ మొత్తంలో అమ్ముకుంటే భారీగా లాభాలు వస్తాయని అనుకుంటే మాత్రం అంత ఈజీగా సాధ్యం కాదు. ఎందుకంటే గతం నుంచి చేస్తున్న వాళ్ళు ఆల్రెడీ మార్కెట్లో నిలదొక్కుని ఉంటారు, వాళ్ళకి పరిచయాలు ఉండి ఉంటాయి, వాళ్ళు ప్రతి ఏటా కూడా అదే వ్యాపారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఏ విగ్రహాలు ఎక్కువ సేల్ అవుతున్నాయి అనే విషయంలో అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు దాన్ని మాత్రం తెచ్చుకొని సేల్ చేస్తుంటారు. కొత్తగా పెట్టే వాళ్ళు ఒకేసారి పెద్ద మొత్తంలో కాకుండా జాగ్రత్తగా చేసుకుంటే మాత్రమే మెల్లమెల్లగా లాభాలను పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలని బిజినెస్ బుక్ సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యాపార సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.